Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో 8వ అధ్యాయంలో దత్తావతారముల వర్ణన గురించి తెలుసుకుందాం. ఆత్మసాక్షాత్కారం ఎలా కలుగుతుంది? బ్రహ్మజ్ఞానం కొరకు తపించువారే బ్రాహ్మణులు. ఆ మర్నాడు తిరుమలదాసు అనుష్ఠానమును పూర్తి చేసుకున్న తరువాత ఇలా చెప్పనారంభించారు. నాయనా శంకరభట్టు, ఆత్మసాక్షాత్కారమగునప్పుడు 15 కళలు తమ తమ భూతములలోనికి చేరిపోవును. ఆయా దేవతాశక్తుల మూలభూతమైన తమ చైతన్యములోనికి ప్రవేశించును. ఆత్మజ్ఞానము, కర్మలు అన్నీయును బ్రహ్మస్వరూపంలో ఐక్యమగును. అటువంటి బ్రహ్మజ్ఞానం కొరకు పరితపించేవాడు ఎవరైనను బ్రాహ్మణుడే అగును. ప్రాణము, విశ్వాసము, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి, ఇంద్రియములు, మనస్సు, అన్నము, జలము, ఆలోచన, మంత్రములు, కర్మలు, లోకములు, లోకములలోని నానా విధమైన నామములు అనువాటిని 16 కళలని అంటారు. శ్రీపాద శ్రీవల్లభులు షోడశ కళా పరిపూర్ణ బ్రహ్మావతారం. విధాత ముందుగా ప్రాణాన్ని సృష్టించాడు. ప్రాణమనేది విశ్వములోని సమస్త ప్రాణము. సూక్ష్మాత్మ హిరణ్యగర్భ నామములతో ఇది పిలువబడుచున్నది. సృష్టికర్తకు కూడా హిరణ్యగర్భ నామమున్నది. మానవుని యొక్క భౌతిక, మానసిక, జ్ఞాన సంబంధములైన మూర్తిమత్వములలోని సృష్టి ప్రేరణకు ప్రాణమని పేరు. ప్రాణమయ కోశమైన జీవధాతు శరీరమునకే శక్తి శరీరమని పేరు. ప్రాణమయ చైతన్యమును సరిచేయుట ద్వారా భౌతిక సంబంధమైన బాధలను పరిహరింపవచ్చును. మానవులు రోగగ్రస్తులగుటకు ముందు ప్రాణమయ శరీరము రోగగ్రస్తమగును. ఆ తదుపరి మాత్రమే స్థూల దేహము రోగగ్రస్తమవుతుంది. సృష్టి ప్రేరణలో విశ్వాసము ఏర్పడిన తరువాత పంచభూతములు ఏర్పడినవి. ఈ పంచభూతముల గుణములను పరికించుటకు పంచేంద్రియములు ఏర్పడినవి. వీటిని సంధానపరిచి ఏకకాలంలో పనులు జరుగునట్లు చేయుటకు మనస్సు ఏర్పడినది. మానవులు తమ ఆహార విషయంలో తగు జాగ్రత్తలు పాటించవలెను. ఆహారం యొక్క సూక్ష్మాతి సూక్ష్మాంశముల వలన మనస్సు ఏర్పడుచున్నది. మనస్సు ఆహారముచే బలోపేతమైన ఎడల ఆలోచనలు కలుగుతాయి. ఈ ఆలోచనా స్రవంతిని క్రమబద్ధము చేసి నియంత్రణలో ఉంచిన ఎడల ఆలోచనా ప్రతిబింబ రూపమైన అటువంటి దానిని మంత్రమని పిలుస్తున్నారు.
యజ్ఞయాగాది క్రతువులను యథావిధిని ఆచరించుచు ఆయా కర్మకలాపములలో పద్ధతి ప్రకారము మంత్రములను ఆలపించిన యెడల కర్మ అని పిలువబడును. కర్మలను బట్టి ఏ ప్రపంచ నిర్మాణం జరిగినది. నామరూపములు లేకుండగా ప్రపంచముండజాలదు. ఈ విధముగా దుఃఖభూయిష్టమైన బంధములతో కూడిన సంఖ్యల 16 రంగులతో ఏర్పడినది. మనలోని ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క దేవత చేత ప్రభావితమవుతుంది. సమాధి స్థితిలో ఉన్న యోగికి ఆత్మసాక్షాత్కారమైనప్పుడు 16 కళలు తమ తమ భూతములలో లీనమవుతాయి. యోగి యొక్క భౌతిక శరీరంలోని ఇంద్రియములలోని శక్తులు విశ్వాంతరాళంలోని భూతములలో లీనమవుతాయి. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కలిగిన మానవులు కర్మలను ఆచరించకుండా ఉండలేరు. అహం నశించనిదే మోక్షం కలుగదు. మనిషిలోని అహం ప్రేరణ వలననే కర్మలు ఆచరింపబడతాయి. అహం అనగా మనస్సు, బుద్ధి అను వాటి యొక్క నియమ నిబంధనల చేత నిబద్ధితమైన చైతన్య జ్యోతి తప్ప వేరే కాదు. ఆత్మసాక్షాత్కారం పొందిన యోగికి పూర్వజన్మలలోని కర్మఫలములు ఏమీ మిగలవు. అహం యొక్క ఏర్పాటు, ధోరణి పూర్తిగా నశించనిదే ఆత్మసాక్షాత్కారం జరగదు. అందువలన యోగికి ఆత్మసాక్షాత్కారమైనప్పుడు శృతికర్మలు, వాటి ప్రతిఫలములు, అహం కేంద్రం, దాని యొక్క మాయాజాలం అన్నీయును శాశ్వతుడైన పరమాత్మలో లీనమవుతాయి. యోగి పరమాత్మలో లీనమై వ్యక్తిత్వరహితుడవుచున్నాడు. పరమాత్మ వ్యక్తిత్వ సహితుడై శక్తి స్వరూపుడై ఉన్నాడు. కర్మలు వాటి ఫలములు నశించి యోగి సిద్ధావస్థను చెందుచున్నాడు. అతని స్థూలదేహము కర్మఫలములను అనుభవించుచున్నను యోగికి స్థూలదేహ స్పృహలైనప్పుడు ముక్తావస్థలోనే ఉండును. పరమాత్మ సిద్ధావస్థలోనున్న యోగి ద్వారా కూడా తన దివ్య లీలను ప్రకటించవచ్చును. యోగికి ఈ శక్తి సామర్థ్యాలు తనకే ఉన్నవని భ్రమించిన పరమాత్మ వాటిని హరించి గర్వభంగం చేయును. తన చేతిలోని పనిముట్టుగా వాడుకొనుటకు యోగి యొక్క అహంకారము తనలో లయమైపోవలెను. శ్రీ బాపనార్యులు శ్రీశైల క్షేత్రంలోని శ్రీ మల్లికార్జున లింగంలోనికి, గోకర్ణంలోని మహాబలేశ్వర లింగంలోనికి, మరికొన్ని దివ్యస్థలములలోనికి సూర్యమండలము నుండి శక్తిపాతమును చేసి ఉన్నారు. స్వయంభూదత్తుని అర్చామూర్తిలోనికి కూడా శక్తిపాతం జరిగినది. అగ్ని సంబంధమైన ఈ శక్తికి శాంతి జరపవలెను. లేని ఎడల అర్చామూర్తి యొక్క తీక్ష్ణతకు అర్చకునితో సహా అర్చనలు జరుపువారు అందరూ శిక్షింపబడతారు. అనిష్ట ఫలములు సంప్రాప్తించును. స్వయంభూదత్తునిలోనికి సూర్యమండలము నుండి శక్తిపాతము జరిగిన విషయము అంతరజ్ఞానము కలిగిన యోగులు మాత్రమే గ్రహించగలుగుతారు.
శ్రీశైలమునందు శక్తిపాతము జరిగినది అను విషయము వేలాది మంది ప్రజల సమక్షంలో శ్రీ బాపనార్యుల ఆధ్వర్యంలో జరిగింది. సూర్యమండలము నుండి తేజస్సు వెలువడి అందరూ చూస్తుండగానే మల్లికార్జున లింగమునందు లీనమైంది. అసలు శ్రీపాద శ్రీవల్లభ అవతారమునకు ఈ శక్తిపాతమునకును అత్యంత గోపనీయమైన దైవరహస్యం కలదు. అది మహాయోగులకు మాత్రమే తెలుపవలసిన విషయం, తెలుసుకొనదగిన విషయం. శ్రీశైలంలో శాంతి జరిగినది. వేలాది మందికి అన్నదానం జరుగుట వలన జఠరాగ్ని శాంతింపబడింది. శక్తి ఉగ్రతత్వమును వీడి శాంతతత్వంలో నిలిచినప్పుడు సర్వ శుభములు ప్రశాంత స్థితిలో జరుగుచుండును. అయితే పీఠికాపురంలోని శ్రీ స్వయంభూదత్తునిలో జరిగిన శక్తిపాతమునకు కంటికి కనిపించే దాఖలాలు లేవు. అందువలన అక్కడ శాంతి ప్రక్రియలు కూడా చేపట్టబడలేదు. శ్రీ బాపనార్యులు శాంతి జరపవలనని, అన్నదానం జరగవలనని సూచించినా తమ కుతర్కాలతో వారి ప్రతిపాదనను పండితులు త్రోసిపుచ్చారు. శ్రీపాదుడు షోడశ కళా ప్రపూర్ణులు. కాలము గతించుచుండెను. శ్రీపాద శ్రీవల్లభులు రెండవ సంవత్సరంలోనికి ప్రవేశించారు. శ్రీవల్లభులు తమ అనేక లీలల ద్వారా షోడశ కళా పరిపూర్ణమైన మహాయుగావతారమున విషయమును బోధ చేయుచున్నారు. తమ 16 సంవత్సరముల వయస్సులో పీఠికాపురమును వీడిరి. ఆ తరువాత 14 సంవత్సరములు కురువపురము తదితర ప్రాంతములు సంచరించినను వారి వయస్సు మాత్రము 16 సంవత్సరముల మీదే నిలిచి ఉండెను. 16 సంఖ్యకు మరి ఒక ప్రాముఖ్యత కలదు. శ్రీ దత్తాత్రేయ స్వామివారు పూర్వయుగంలో 16 రూపములలో దర్శనమిచ్చి ఉన్నారు. అవి: 1 యోగిరాజు, 2 అత్రివరదుడు, 3 దిగంబరావధూత శ్రీ దత్తాత్రేయుడు, 4 కాలాగ్ని శమనుడు, 5 యోగి జన వల్లభుడు, 6 లీలావింశంభరుడు, 7 సిద్ధరాజు, 8 జ్ఞానసాగరుడు, 9 విశ్వంభరావధూత, 10 మాయాముక్తావధూత, 11 ఆదిగురువు, 12 సంస్కారహీన శివస్వరూపుడు, 13 దేవదేవుడు, 14 దిగంబరుడు, 15 దత్తావధూత, 16 శ్యామ కమలలోచనుడు. యోగిరాజ అవతారము హిమాద్రి మీద సంతానార్థులై తపమాచరించుచున్న అత్రి అనసూయులకు కార్తీక పూర్ణిమ బుధవారమునందు కృత్తికా నక్షత్ర సూర్యోదయమును దర్శనమిచ్చుట జరిగింది. ఈ అవతారమున స్వామి స్ఫటికంలాగా నిర్మలంగా అవతరించారు. ఆ విధంగా అవతరించిన దివ్యస్వరూపమును అత్రి మహర్షి 100 సంవత్సరముల పాటు సమాధి స్థితిలో దర్శించారు. ఆ మహర్షి తపోగ్నికి ముల్లోకములు తల్లడిల్లెను. దానిని శాంతింపచేయుటకు ఒకానొక కార్తీక బహుళ పాడ్యమి గురువారం ప్రాతకాలంలో గురుహోరలో మొదటి జాములో రోహిణి నక్షత్రంలో అత్రి మహర్షికి అరచేతులతో దివ్య అత్రి మహర్షికి క్షమించండి, 6 చేతులతో దివ్య దర్శనమిచ్చి వరములు ప్రసాదించెను. దీనికి అత్రి వరదావతారమని పేరు. అత్రి వరద రూపంలో సాక్షాత్కరించిన ప్రభువును అత్రి మహర్షి నాకు నీ వంటి సంతానమును గ్రహించు అని ప్రార్థించెను. నాకు సాటి మరి ఎవ్వరును లేరు, నన్ను నేను నీకు దానం చేసుకొంచున్నానని స్వామి పలికెను. దిగంబర స్వరూపంలో పసిపిల్లవాని వలె దర్శనమిచ్చెను. ఆనాడు శుక్రవారం, మృగశిరా నక్షత్రం, సూర్యోదయ సమయం, కార్తీక బహుళ విధియ. ఈ స్వరూపమునకు దిగంబరావధూత దత్తావతారమని పేరు. ఈ దిగంబరావధూత దత్తావతారము అత్రి అనసూయలు ఇద్దరు దర్శించారు. మార్గశిర పూర్ణిమ బుధవారం నాడు ఆ మహర్షి కన్నుల నుండి ప్రళయ కాలాగ్నిని పోలిన అత్యంత ఉగ్రమైన తేజస్సు బయలువెడలెను. ఆ తేజస్సు అనసూయమాత గర్భంలోనికి ప్రవేశించిన తదుపరి ఉగ్రత్వము నశించెను. ఆ పరంజ్యోతి పుత్రస్వరూపముగా మారెను. దీనికే కాలాగ్ని శమన దత్తావతారమని పేరు. నాయనా శంకరభట్టు, ఈ కాలాగ్ని శమన దత్తమూర్తి అప్పలరాజు శర్మ ఇంట అనేక తరముల నుండి ఆరాధనలను అందుకొంచుండెను. శ్రీ దత్తావతార కాలము శ్రీపాద శ్రీవల్లభ అవతార కాలం. కాలాగ్ని శమనుడైన మన స్వామి ఒకానొక మార్గశిర పూర్ణిమ గురువారం మృగశిర నక్షత్రం రోజున సాయం సంధ్యయందు లీలాబాలక రూపమున జన్మించెను. ఆ మూర్తికే యోగి జన వల్లభావతారమని పేరు. నాయన, గణేశ చతుర్థి శుభదినమున సూర్యోదయమున చిత్రా నక్షత్రమునందు తులారాశిలో సింహలగ్నమున శ్రీపాద శ్రీవల్లభునిగా శ్రీ పీఠికాపురమున మహాపుణ్యరూపిణి అయిన సుమతీమాతకు పుత్రుడుగా ఈ కలియుగమున ప్రప్రథముగా ఆవిర్భవించెను. యోగిజన వల్లభునిగా ఆవిర్భవించిన మన స్వామిని అనేక మంది మునిపుంగవులు యోగ మార్గమును ఉపదేశించమని కోరారు. వారిని పరీక్ష చేయుటకు స్వామి ఒకానొక మాయాకన్యను సృజించారు. ఆమెతో సరససల్లాపంలాడుచు ఒకానొక నదిలో మునిగి అంతర్ధానమాయెను. దీనికే లీలా విశ్వంభరావతారమని కూడా అంటారు. ఈ లీల పుష్యశుద్ధ పూర్ణిమ బుధవారం ప్రాతకాలంలో జరిగింది. నాయన, ఆ మాయాకన్యక దత్తాత్రేయుల వారి అర్ధాంగలక్ష్మి అయిన అనఘామాతయేసుమి. ఆ దివ్య భవ్య స్వరూపిణి శ్రీపాద శ్రీవల్లభ రూపం యొక్క వామభాగమందు కలదు. కుడి భాగమున శ్రీ దత్తాత్రేయుల వారు కలరు. అందువలన శ్రీపాద శ్రీవల్లభ రూపము అర్ధనారీశ్వర తత్వంలో ఉన్నది. ఇది దైవరహస్యం. శ్రీ దత్తుని వివిధ అవతార రూపాలు.
మన ప్రభువు కొంతకాలము బద్రికాశ్రమమున నివసించెను. శ్రీ స్వామిని అచ్చటనున్న సిద్ధజనులు పరీక్షించదలిచారు. అప్పుడు స్వామి వారి సర్వశక్తులను హరించి వేశారు. వారు శరణాగతులు కాగా వారికి ఆత్మసిద్ధిని అనుగ్రహించారు. ఇది ఒకానొక మాఘశుద్ధ పూర్ణిమ గురువారం మాఘ నక్షత్రమున మధ్యాహ్న సమయమున జరిగెను. సిద్ధమునులకు ఆత్మసిద్ధిని అనుగ్రహించిన ఈ మూర్తికి సిద్ధ రాజావతారమని పేరు. నాయనా, శ్రీపాద శ్రీవల్లభులుగా గణేశ చతుర్థి నాడు అవతరించుటకు ఖచ్చితముగా 2498 సంవత్సరములకు పూర్వము ఒక వింత సంఘటన జరిగెను. వివిధములైన ఉన్నత స్థితులలో ఉన్న మహాయోగులు బదరికాశ్రమమున కఠోర తపమాచరించి దత్తప్రభువును దర్శనమీయవలసిందని ప్రార్థించారు. అప్పుడు వారికి 25 సంవత్సరాల నవయువక రూపమున శ్రీ ప్రభువు దర్శనమిచ్చారు. పూర్వయుగములలోని అత్యంత పురాతనమైన జీవుల పరిణామక్రమమును అత్యంత వేగిరపరచు క్రియాయోగమును బోధించెను. సహజ పరిణామ దశలో 1,00,000 సంవత్సరములకు గాని పూర్ణత్వమును అందుకొనలేని మానసిక చైతన్యము క్రియాయోగము వలన కొద్ది సంవత్సరములలోనే సిద్ధించును. ఉన్నత చైతన్య భూమికలలోని మహాశక్తిని భూచైతన్యంలోనికి, జల చైతన్యంలోనికి, వాయు చైతన్యంలోనికి, అగ్ని చైతన్యంలోనికి, ఆకాశ చైతన్యంలోనికి ఆకర్షించి ఆ మహాశక్తి సంకల్పమునకు అనుగుణంగా క్రింది భూమికలలోని స్థూలతత్వములను మార్చుట ఈ యోగ పద్ధతి. ఇది అత్యంత రహస్యమైన శ్రీ దత్తాత్రేయుల వారి యోగ ప్రక్రియ. దీని వలన శరీరమునందలి కణములు ప్రాణవాయువుతో భరితమగును. శరీరమునందలి కృష్ణాంగారకము అంటే బొగ్గు యొక్క రూపము హరించబడుచుండును. మానవుడు మృత్యువును జయించి మృత్యుంజయుడగుటకు రాజమార్గము క్రియాయోగమును బోధించిన పరమగురు స్వరూపము శ్రీ బాబాజీ అని పిలిచారు. శ్రీ బాబాజీయే ఆదిశంకరులకు చండాల రూపమున కనిపించి జ్ఞానబోధ చేసెను. వారు ఇప్పటికీ సశరీరులై ఉన్నారు. శ్రీ బాబాజీ రూపమున దర్శనమిచ్చిన శ్రీ దత్తాత్రేయుల వారిని ఈ భూమండలమునందు అవతరింపవలసిందని కోరుట మర్చిపోయారు. తమ విధి వైపరీత్యమునకు చింతించి ఆ మహాయోగులందరూ నేపాల్, భూటాన్ దేశముల మధ్య ప్రదేశము కైవల్య శృంగమను స్థలమును చేరి ఘోర తపమాచరించి ఆ మహాయోగులలో చాలామంది కొన్ని శతాబ్దముల వయసు కలవారుండరి.
వారు మహాతపస్శాలురు. వారి మొరలు ఆలకించి ప్రభువు దర్శనమిచ్చారు. వారి ప్రార్థనల ఫలితంగా కోటి సూర్య సమాన తేజముతో ఒక మహా తేజోపుంజము ఆకాశంలో కనిపించింది. ఆది మధ్యాంతరహితమైన ఆ మహా తేజోరూపము ఒకానొక వృద్ధ రూపము దాల్చెను. వారు ఆ మహాప్రభువును శ్రీ విశ్వేశ్వర మహాప్రభు నామంతో పిలిచారు. తమకు నిరంతర దర్శనమీయవలసిందని ప్రార్థించారు. దానికి శ్రీ ప్రభువులు 12 సంవత్సరములకు ఒక పర్యాయము దర్శనమిచ్చేదనన్నారు. ప్రభు, ఇది చాలా ఎక్కువ విరామమని వారన్నారు. అయితే 6 సంవత్సరాల కాల వ్యవధిలో దర్శనమిస్తా అన్నారు. అది కూడా ఎక్కువ విరామమేనని వారన్నారు. దయాంతరంగుడైన ప్రభువు ప్రతి 6 నెలలకు ఒక పర్యాయము దర్శనమిచ్చేదనన్నారు. అప్పుడు ఆ సిద్ధ సమూహములు వారిని భూమిపై అవతరించమని కోరారు. అప్పుడు శ్రీ విశ్వేశ్వర మహాప్రభువులు తాము 2498 సంవత్సరముల తరువాత శ్రీ పీఠికాపురంలో శ్రీపాద శ్రీవల్లభ రూపమును అవతరించదమన్నారు. అంతేకాకుండా తమ యొక్క అంశావతారములు 12 సార్లు అవతరించిననియు, 12వ అంశావతారమైన శ్రీరామలీల మహాప్రభు అను అంశావతారము వాసుదేవానంద సరస్వతి అను యతికి నిర్వికల్ప సమాధి స్థితిని అనుగ్రహించిననియు, ఆ వాసుదేవానందులు శ్రీ పీఠికాపురమున శ్రీపాదుల జన్మస్థలమైన శ్రీ బాపనార్యుల స్వగృహమును కాలాంతరమును దర్శించుననియు, అయితే ఆ స్థలమున అనగా జన్మభూమిలో పాదుకలను ప్రతిష్ఠించు యోగమును వేరొకరికి అనుగ్రహించదలచిన కారణమున శ్రీ వాసుదేవానందులు పాదుకా ప్రతిష్టను చేయలేరనియు సెలవిచ్చారు. నాయన శంకరభట్టు, ఒక పని జరుగుటకు గాని జరగకుండా ఉండుటకు గాని వేరొక విధముగా జరుగుటకు గాని శ్రీపాద శ్రీవల్లభుల సంకల్పమే కారణమని గ్రహించు. అప్పుడు నేను ఇలా అన్నాను, అయ్యా తిరుమలదాసు, పాదుకలను ప్రతిష్ఠించు విషయము చిన్న విషయం కదా. జన్మభూమిలో పాదుకా ప్రతిష్ఠ జరుగుటకు శతాబ్దముల వరకు వేచి ఉండవలనా? అప్పుడు తిరుమలదాసు ఇలా అన్నారు, నాయనా, అదే శ్రీపాద శ్రీవల్లభుల చమత్కారం. వారి సంకల్పము లేక ఒక్క చిన్న ఆకు కూడా కదలజాలదు. బదరీ అరణ్యములందు సంజీవిని పర్వతమని పిలువబడు ద్రోణగిరియందు 25 సంవత్సరముల వయస్సు గలవారు బాబాజీ అని పిలువబడుచున్నారు. నేపాల్, భూటాన్, మధ్యప్రదేశమందలి కైవల్య శృంగమునందు శ్రీ విశ్వేశ్వర మహాప్రభు రూపమున వృద్ధావస్థలో దర్శనమిచ్చుచున్నారు. ప్రస్తుతము కురువపురమున 16 సంవత్సరముల బాలయతిగా దర్శనమిచ్చుచున్నారు. వారు ఏకకాలమున ఈ 3 రూపములలోనూ ఉన్నారు. ఆద్య పరాశక్తి అయిన శ్రీ కన్యకా పరమేశ్వరి బాబాజీ చెల్లెలుగా వ్యవహరించబడుతూ దశాశ్వమేధ ఘట్టమునందలి గుహలో ఉన్నది. నాయన, శ్రీపాదుల లీలలు అచింత్యములు, అతర్మ్యములు, ఇదివరకు ఎన్నడూనూ విననివి, కననివి కూడాను.
మార్కండేయ మహర్షి ఆధ్వర్యములో వైశ్యమునులు కాశీలో గొప్ప యజ్ఞమును చేశారు. అప్పుడు శ్రీ కన్యకా పరమేశ్వరి దశాశ్వమేధ ఘట్టంలో దర్శనమిచ్చి ఆశీర్వదించారు. ఇది జరిగిన రోజు ఆషాఢ పూర్ణిమ. వేదవ్యాసుని జననము కూడా ఆషాఢ పూర్ణిమ నాడే జరిగింది. ఈ పూర్ణిమకు గురు పూర్ణిమ అని పేరు. గురువులందరికీ గురువు అయిన ఆది గురువు శ్రీ దత్తాత్రేయుల వారే. పరశురాముడు గొప్ప యాగమును చేయుచున్నాడు. శ్రావణ శుద్ధ అష్టమి సోమవారం నాడు స్వామి కృష్ణామలక వృక్షం కింద కూర్చొని పింగళ నాగుడనే మునికి తన యొక్క యథార్థ శివతత్వమును బోధించినాడు. దీనినే శివస్వరూప అవతారమని, సంస్కారహీన అవతారమని అంటారు. బ్రహ్మదేవుడు ఒక పర్యాయము వేదములను మర్చిపోయినాడు. ఒకానొక భాద్రపద చతుర్దశి గురువారం శతభిషాచ నక్షత్రం నాడు దత్తస్వామిని ఆశ్రయించగా స్వామి అతనికి వేదములను అనుగ్రహించినాడు. ఈ అవతారమూర్తికి దేవదేవావతారమని పేరు. యదు మహారాజునకు అవధూత రూపంలో దర్శనమిచ్చి తన 24 గురువుల గురించి చెప్పి అనుగ్రహించారు. దీనినే దిగంబర అవతారమని పేరు. ఇది ఆశ్వయుజ శుద్ధ పూర్ణిమ బుధవారం నాడు జరిగింది. గోరక్షకుడనే సద్భక్తుడొకడున్నాడు. ఇతనినే గోరక్షానాథుడని అంటారు. ఒకానొక జ్యేష్ఠమాస పూర్ణిమ దినాన స్వామి అతనికి సాక్షాత్కరించారు. ఈ మూర్తికే దత్తావధూత అవతారమని పేరు. గోరక్షకుని అనుయాయులే నేపాళ దేశం నందున్నారు. శ్రీపాద శ్రీవల్లభుల జాతక ప్రతి శుక్ర నాడీ గ్రంథమునందున్నది. అది నేపాళ దేశము నుండి కాలాంతరమున శ్రీ పీఠికాపురం చేరును. అప్పటి నుండి శ్రీ పీఠికాపురమున దత్తపాదుకల సందర్శనకు అసంఖ్యాక జనులు వచ్చెదరు. నాయన, సిద్ధరాజు అవతారం తర్వాత తన యొక్క సంపూర్ణ జ్ఞానయోగంలో ప్రవేశించారు. పాల్గొన శుద్ధ దశమి ఆదివారం ప్రాతకాలంలో జ్ఞానయోగమునందు ప్రవేశించిన ఈ అవతారమూర్తికి జ్ఞానసాగరావతారమని పేరు. మన ప్రభువు వలన జ్ఞానయోగమును స్వీకరించిన సిద్ధములు తమ తమ సాధనలను కొనసాగించారు. వారిని పరీక్ష చేయుటకు అత్యంత వికృత వికార రూపమును ధరించెను. వారికి సంపూర్ణ శరణాగతి చెందిన యోగులను సంపూర్ణముగా అనుగ్రహించిరి. ఇది చైత్రశుద్ధ పూర్ణిమ మంగళవారం చిత్త నక్షత్రంలో జరిగింది. దీనికే విశ్వంభరావధూత అవతారమని పేరు. ఇంకా స్వామి మిగతా అవతారాల గురించి రేపటి రోజు తెలుసుకుందాం. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. జై గురుదత్త.